అందరికీ నమస్కారం. నిన్న నుంచి 21 జనవరి 2025 నుంచి 24 జనవరి 2025, ఈ 4 రోజులు ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ గ్రామ సభలను అందరూ కూడా పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నేను కూడా నిన్న ఒక రెండు గ్రామ సభల్లో పాల్గొన్నాను. చాలా చోట్ల అర్హులు కానటువంటి వాళ్ళ లిస్టు కూడా ఈ గ్రామ సభలో అధికారులు చదవటం జరిగింది. కొంతమంది అర్హత ఉండి కూడా ఆ లిస్టులలో పేర్లు లేవు. ఇది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా కొన్ని పేర్లు అర్హులు కానటువంటి వాళ్ళకు ఉన్నాయి, అర్హులైనటువంటి వాళ్ళకి లేవు. ఇంకా మూడవది ఏమిటంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అంటే కూలీలకు, రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో కూడా భూములు ఉన్నటువంటి వాళ్ళ పేర్లు వచ్చినాయి, భూములు లేని అటువంటి పేదల పేర్లు లేవు. ఒకటి నేను ప్రజలకు, అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకందరూ కూడా ఒక విజ్ఞప్తి ఏమిటంటే, మీరు అర్హత ఉండి మీ పేర్లు ఆ లిస్టులో లేకపోతే వెంటనే మీరు అప్లికేషన్లు ఇవ్వండి. నెంబర్ 1, ఇచ్చిన అప్లికేషన్లు జిరాక్స్ కాపీ మీద రిసీవ్డ్ తీసుకోండి. నెంబర్ 2. నెంబర్ 3, రిజిస్టర్, నాలుగు రిజిస్టర్లు పెట్టాము. ఒకటి ఇండ్లకు, ఒకటి పెన్షన్లకు, ఒకటి రైతు కూలీలకు, ఒకటి రైతు భరోసాకు. ఒక్కొక్క రిజిస్టర్లో మీరు ఏ కంప్లైంట్ ఇస్తుండ్రు, మీరు దరఖాస్తు కావాలని దరఖాస్తు ఇస్తుంటే అది ఇవ్వండి, లేదు అనర్హులు ఎవరైనా ఉంటే ఇది అనర్హులని కూడా ఇవ్వచ్చు కంప్లైంట్ అది. ఈ రెండింటిపైన ప్రజలు అప్రమత్తంగా ఉండి దీనిని సరిచేయాల్సిన బాధ్యత గ్రామ సభలోనే ఉంది. కాబట్టి మీరు ఆ అప్లికేషన్లు ఇవ్వండి. ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్లికేషన్ ఇవ్వండి. ఈ వచ్చిన లిస్టు ఫైనల్ లిస్ట్ కాదు. ఎవరైతే అధికారులు గ్రామ సభలో చదువుతున్నారో అది టెంటేటివ్ ఒకటి, ఆ కంప్యూటర్ తీసుకున్న లిస్టు తప్ప ఇది ఫైనల్ లిస్టు కానే కాదు. ఆ లిస్టులో ఉన్న వాళ్ళకి అందరికీ వస్తాయంటే అది కూడా కాదు. లిస్టులో ఉన్న వాళ్ళకు రావచ్చు, రాకపోవచ్చు. చాలామంది ప్రజలు అపోహపడుతున్నారు, ఆయనకు వస్తున్న ఇల్లు మాకు వస్తలేదని. ఇవన్నీ కూడా మళ్ళీ వడపోస్తాం, మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం. కాబట్టి ఎవ్వరు అపోహలకు పడకండి. ఎవరి చేతిలో ఏమీ లేదు దీంట్లో. ఇది ఒక క్రైటీరియా, ప్రభుత్వం క్రైటీరియా పెట్టింది, ఆ క్రైటీరియా ప్రకారంగా వస్తాయి. ఒక్క మాట అది ఎమ్మెల్యేకి మీకు ఒక మనవి చేయడం ఏంటంటే, అర్హులైనటువంటి వాళ్ళకి అందరికీ వస్తాయి, అర్హులు కాని వాళ్ళ వరకు ఎవరికీ రావు.
ఇది ఫ్యాక్ట్. దీంట్లో కుల, మత, వర్గ, రాజకీయ భేదాలు ఎక్కడ లేవు. కొంతమంది తెలియక వీళ్ళు పేర్లు తీసేసిండ్రు, వాళ్ళు పేర్లు తీసేసిండ్రు, వీళ్ళు చేసిండ్రు, వాళ్ళు చేసిండ్రు అని ఒకరి మీద ఒకరు ఆరోపణలు వద్దు, అనుమానాలు వద్దు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. కాబట్టి నేను ఇప్పుడే ఇన్ఛార్జ్ మంత్రివర్యులతోటి దామోదర రాజనరసింహ గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలకు గురి కావాల్సిన పనే లేదు. అర్హులైనటువంటి వాళ్లకు మీ ఇంటికే వస్తాయి. అర్హులు కానటువంటి వాళ్ళకి మీ ఇంటికి రావు, ఎక్కడ రావు. ఇది గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట, ఈ ప్రభుత్వం బాట. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి. ఎవరైతే అర్హత ఉండి ఆ లిస్టులో పేరు లేకపోతే మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వండి. అర్హత లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అర్హత లేదని కూడా ఇవ్వచ్చు, వాళ్ళకి అర్హత లేదని కూడా ఇవ్వచ్చు. ఇవి కొంచెం కంప్యూటర్ మిస్టేక్ వల్ల కొన్ని కొన్ని ఆ లిస్టులు తప్పుపడ్డాయి. 100 కొంత శాతం సరి చేస్తాం. అదేవిధంగా గ్రామ సభలలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అధికారులకు నా విజ్ఞప్తి ఏమిటంటే అప్లికేషన్ అని తీసుకోండి, అప్లికేషన్ అని తీసుకోండి, ఆ రిజిస్టర్లో పేర్లు రాసుకోండి. ఈసారి ఎవరైనా అధికారులు కావాలని ఏమైనా తప్పులు చేస్తే ఆ అధికారి పైన ఎంక్వైరీ చేపిస్తాం, అధికారి సస్పెండ్ కూడా అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా అధికారులు మసులుకోవాలి. అక్కడక్కడ క్వశ్చన్ ఎవరైనా చేసినప్పుడు వాళ్ళకి ఆన్సర్ చెప్పాలి. ఒకటే ఆన్సర్, మీకు రాలేదని మీకు లిస్ట్ లేకపోతే మీరు అప్లికేషన్ ఇవ్వండి, మీ అప్లికేషన్ జిరాక్స్ తీసుకోండి, రిసీవ్డ్ తీసుకోండి, లేకపోతే రిజిస్టర్లు కూడా పేరు రాయండి, దాని కూడా మీకు కావాల్సినటువంటి ఆధారాలు ఏమైనా కావాలంటే తీసుకోండి. అంతే తప్ప దీంట్లో ఎవరి ప్రమేయం ఏమీ లేదు. ఇది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీకోసమే, ప్రజల కోసం పనిచేసే ప్రజా ప్రభుత్వం. కాబట్టి దయచేసి ఇవి నిష్పక్షపాతంగా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఎలాంటి భేదాలు లేకుండా ఈ సెలక్షన్ జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. ఎవరికి రాలేదని భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వండి. Thank you.